Appsc Group 2 పోస్టులకు అప్లై చేసుకోవడానికి కేవలం 2 రోజుల సమయం మాత్రమే ఉంది. కాకపోతే మనకు ఏపీపీఎస్సీ యొక్క సర్వర్ డౌన్ వల్ల Appsc Group 2 పోస్టులకు చాలామంది అప్లై అయితే చేసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు చాలా రోజుల నుంచి దాదాపుగా మనకు లాగిన్కి సంబంధించి చాలా చాలా సమస్యలు అయితే అవుతున్నాయండి. ఆల్రెడీ మన దగ్గర Otpr ID ఉండి కూడా మనం లాగిన్ చేస్తుంటే నో డేటా ఫౌండ్ అని, లేకపోతే ఇన్వాలిడ్ క్రెడెన్షియల్ అని ఇలాంటి చాలా చాలా ఎర్రర్స్ అయితే వస్తున్నాయి. కాకపోతే ఈ యొక్క ఎర్రర్స్ ఎందుకు వస్తున్నాయి, దానికి కారణం ఏమిటి, ఒకవేళ మన దగ్గర ఇప్పుడు Otpr అయితే ఉంది, ఈ ఇష్యూ నుంచి తప్పించుకోవడానికి కొత్తగా Otpr ID create చేసుకుని మనం అప్లై చేసుకునే అవకాశం అయితే ఏదైనా ఉందా అని చాలామంది నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను క్లియర్గా ఒక సొల్యూషన్ చెప్పబోతున్నాను. డెఫినెట్గా ఈ యొక్క ట్రిక్ అయితే మీకు యూస్ఫుల్ అయితే అవుతుందని నేను ఆశిస్తున్నానండి. ఏం లేదండి, గతంలో మీరు Otpr ID ఎప్పుడు క్రియేట్ చేసుకున్నారో ఆ యొక్క ఇయర్ కనుక మీకు గుర్తుంటే, లాంగ్ టైంలో కనుక మీరు క్రియేట్ చేసుకుని ఉండి కేవలం ఏపీపీఎస్సీ ద్వారా ఒక రిక్రూట్మెంట్ 2 రిక్రూట్మెంట్లు అప్లై చేసుకుని ఉండి ఆ తర్వాత మీరు ఏపీపీఎస్సీ రిలీజ్ చేసే పోస్టులకు అప్లై చేసుకోకుండా వాడకుండా వదిలేస్తుంటే అలాంటి అభ్యర్థులకు సంబంధించి ఈ యొక్క లాగిన్ ప్రాబ్లం అయితే చాలా చాలా వస్తుంది. నో డేటా ఫోన్ అని, ఇన్వాలిడ్ Otpr అని, పాస్వర్డ్ చేంజ్ చేసుకునే పాస్వర్డ్ రాకపోవడం అన్నీ ఇలా కొన్ని ఇష్యూస్ అయితే మనకు వస్తున్నాయి. కాకపోతే ఆ యొక్క ఓల్డ్ Otpr ఉన్న వాళ్ళకి మాత్రమే ఏపీపీఎస్సీ వాళ్ళ యొక్క ఓటీపీని డియాక్టివేట్ అయితే చేసింది. అలాంటప్పుడు ఎవరికైతే ఇప్పుడు మనకు లాగిన్ సమస్య కానీ ఇలాంటి సమస్య వస్తుంటే మన దగ్గర టైం అయితే లేదండి ప్రజెంట్ ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. ఆ యొక్క సమస్యతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మీరు నెక్స్ట్ ఒక Otpr అయితే క్రియేట్ అయితే చేయండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఏపీపీఎస్సీ టీంకి మెయిల్ చేసిన ఆ యొక్క సమస్య గురించి అక్కడి నుంచి మనకు రెస్పాన్స్ రావడానికి ఒక 24 అవర్స్ అయితే టైం పడుతుంది. అంత టైం మన దగ్గర లేదు. మీ దగ్గర అవకాశం ఉంటే కంపల్సరీగా new mobile number, new email ఐడితో న్యూ Otpr అయితే క్రియేట్ చేసుకుని ఈ గ్రూప్ 2 పోస్టులకు దరఖాస్తు చేయండి, లేట్ చేయకుండా. ఆ తర్వాత మనం అప్లై చేసుకున్న తర్వాత ఏదైతే మన దగ్గర గతంలో ఓల్డ్ Otpr ID ఏదైతే ఉంటుందో ఆ యొక్క Otpr ఐడిని మనం ఒక సమయం ఖాళీగా ఉన్నప్పుడు ఏపీపీఎస్సీ టీంకి రిక్వెస్ట్ చేసి దాన్ని బ్లాక్ చేయమని మనం రిక్వెస్ట్ అయితే పెట్టవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఏపీపీఎస్సీ యొక్క Otpr login చేసుకోవడానికి మనకు వస్తున్న ఎర్రర్స్ నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి, అదేవిధంగా మనకున్న ఒక్క 2 రోజుల గడువులోనే మనం ఏ విధంగా ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందో నేను మీరు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. వీడియో గురించి నచ్చితే తప్పనిసరిగా వీడియోను లైక్ అయితే చేయండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి. అదేవిధంగా మనకి ఇన్స్టాగ్రామ్ యొక్క పేజ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ నుంచి కూడా మీ యొక్క వాయిస్ మెసేజ్, మీ యొక్క ఎర్రర్ని నాకు షేర్ అయితే చేయవచ్చు. డెఫినెట్గా మీరు ఇచ్చే ప్రతి క్వైరీకి నేను నా తరఫున సమాధానం కంపల్సరీగా ఉంటుంది.